హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే లక్ష్మీ జయంతి. ఈ రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే సంవత్సర కాలం పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. పాల్గొన మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథిని లక్ష్మీ జయంతిగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. లక్ష్మీ జయంతి రోజు పద్మపురాణంలో చెప్పిన విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం మొత్తం అష్టలక్ష్మిల యొక్క అనుగ్రహం కలిగి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి స్వారోచిష అనే మనవంతరాల్లో అగ్ని నుంచి పుట్టింది. అందువల్ల లక్ష్మీ జయంతి రోజు మీ ఇంట్లో ఆగ్నేయం మూలాన దీపాన్ని వెలిగించాలి. హాల్లో ఆగ్నేయ మూలాన ఒక పీట ఏర్పాటు చేసి పీటకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ఆగ్నేయ దీపం అంటారు. అలాగే పద్మపురాణం ప్రకారం లక్ష్మీదేవి ఔత్తమ అనే మనవంతరంలో నీళ్ళ నుంచి పుట్టింది. నీళ్ళ నుంచి లక్ష్మీదేవి ఔతమ అనే మనవంతరంలో పుట్టింది. కాబట్టి లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవాళ్ళు ఎవరైనా నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. అది కూడా ఎలా చేయాలంటే, లక్ష్మీదేవికి వట్టి వేళ్ళంటే చాలా ఇష్టం కాబట్టి వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే రైతవ అనే మనవంతరములో లక్ష్మీదేవి మారేడు చెట్టు కింద చాలా సంవత్సరాలు తపస్సు చేసి మారేడు చెట్టు నుంచే ఆవిర్భవించిందని మారేడు చెట్టు రూపంలోకి మారిపోయింది. పద్మపురాణాల్లో చెప్పారు. మారేడు చెట్టు కింద చాలా సంవత్సరాలు తపస్సు చేసి ఆ చెట్టు రూపంలోకి మారిపోయి మళ్ళీ చెట్టు నుంచి ఆవిర్భవించిందని రైవత అనే మనవంతరంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీ జయంతి రోజున మారేడు ఆకు తీసుకొని దానికి గంధం రాసి గంధము రాసిన మారేడు దళం లక్ష్మీదేవికి సమర్పించాలి. మీకు వీలైతే అన్ని మారేడు దళాలకు గంధం రాసి లక్ష్మీదేవి ఫోటోకు కానీ విగ్రహానికి కానీ సమర్పిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనుకుంటూ పూజ చేయాలి. అలాగే లక్ష్మీదేవి చాక్షువ అనే మనవంతరములో పద్మం నుండి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. పద్మం నుండి పుట్టింది కాబట్టి పద్మ పుష్పాలు కొన్ని తెచ్చుకొని లక్ష్మీ జయంతి రోజున ఆ పద్మ పుష్పాలతో లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేయాలి. ఇలా 4 రకాలుగా లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవికి పూజ చేయాలి. మొదటిది ఆగ్నేయ దీపం, రెండవది వట్టివేళ్ళు కలిపిన నీళ్లతో అభిషేకం, మూడోది గంధం రాసిన మారేడు ఆకులతో పూజ, నాలుగోది పద్మ పుష్పాలతో పూజ. ఈ 4 పూజా విధానాల్లో మీకు వీలైనది చేయండి. 4 చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పుట్టినరోజు లక్ష్మీ జయంతి రోజుల పూజ చేసి సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.